యమతర్పణం అనేటువంటిది చేయాలి. ఈ యమతర్పణంలో మనం గమనించాల్సినటువంటిది యముడికి సంబంధించినటువంటి కొన్ని నామాలు, అవి తర్పణాలు. ఇవి తండ్రి ఉన్నవాళ్ళైనా చేయవచ్చు, తండ్రి లేని వాళ్ళైనా చేయవచ్చు. శాస్త్రంలో తండ్రి ఉన్నవాళ్ళు ఏ విధంగా చేయాలి, తండ్రి లేని వాళ్ళు ఏ విధంగా చేయాలి అనేటువంటిది చెప్పబడి ఉంది. ముఖ్యంగా తండ్రి ఉన్నవాళ్ళు మొదట చెప్పుకుందాం. యవలు తీసుకోవాలి. యవలు అంటే బార్లీ గింజల కంటే ముందు వచ్చేటువంటిది స్థితి కాబట్టి, అంటే గింజల్ని తొలగించకుండా ఉన్నటువంటిది యవలు. ఆ యవల్ని తీసుకొని చేతిలో వేసుకొని ఉపవీతము జంధ్యం ఏదైతే ఉంటుందో అది సవ్య దిశలోనే ఉండాలి. తూర్పు వైపున ఫేస్ పెట్టి ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నామాలు ఏవైతే ఉంటాయో ఆ నామాలకి చివరన ఆ నామం చదువుతూ చివరన ఆ నామం పేరు చెప్పి తర్పయామి తర్పయామి అని మూడు సార్లు వదలాలి. ఇక తండ్రి లేని వాళ్ళు ఉంటారు కదా, దక్షిణం వైపు ఫే ముఖం పెట్టి అప్పుడు తిలలు అరచేతిలో తీసుకొని ఆ యొక్క యముడికి సంబంధించిన నామాల్ని చెప్పుకుంటూ నీటిలో వేసుకొని ఆ అరచేతిలో వేసుకొని ఈ యొక్క బొటన వేలు గుండా ఆ నీటిని వదలాలి. ఆ నామాలు అనేటువంటివి నేను చెప్తాను. ఎలా చేయాలి అంటే ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ ఒక నామం చెప్తాను. అది ప్రతి నామానికి ఆ విధంగానే మీరు చేయాలి. ఉదాహరణకి యమాయ నమః అనుకుంటూ నీళ్లు వేసుకొని తండ్రి ఉన్నవాళ్ళు తూర్పు వైపున ఫేస్ పెట్టి నీటిలో ఇలా వదలాలి. యమాయ నమః అంటే యమాయ నమః యమం తర్పయామి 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 అని మూడుసార్లు నీటిలో వదలాలి. తండ్రి లేని వాళ్ళు యమాయ నమః అనుకుంటూ నీళ్లు అరచేతిలో వేసుకొని, ఆల్రెడీ అందులో నువ్వులు ఉంటాయి కాబట్టి ఆ యమాయ నమః యమం తర్పయామి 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 అని నీళ్ళు మూడు సార్లు వదలాలి అరచేతిలో ఉన్న నీటిని. ఈ విధంగా చెప్పబోయేటువంటి నామాలన్నీ కూడా మీరు ఆ విధంగా చేయాలి. ధర్మరాజాయ నమః, మృత్యవే నమః, అంతకాయ నమః, వైవస్వతాయ నమః, కాలాయ నమః, సర్వభూతక్షయాయ నమః, ఔదుంబరాయ నమః, దధ్యాయ నమః, నీలాయ నమః, పరమేష్ఠినే నమః, వృకోదరాయ నమః, చిత్రాయ నమః, చిత్రగుప్తాయ నమః. ఇలా నామాలు చదువుకుంటూ నామం చివర చిత్రగుప్తాయ నమః, యమం తర్పయా చిత్రగుప్తం తర్పయామి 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 ఇలా, ఔదుంబరాయ నమః ఔదుంబరాం తర్పయామి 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 ఇలా. ఇలా మీరు చేసిన తర్వాత ఈ యొక్క ఇరవయో తారీఖు రోజున నరక చతుర్దశి మరియు దీపావళి అమావాస్య కూడా అయింది కాబట్టి మాషభక్షణము ఖచ్చితముగా మినపగారెలు, మినుముతో చేసినటువంటి మినుములతో చేసినటువంటి పదార్థాలని ఈ రోజున భుజించాలి. శాస్త్ర ప్రమాణం ఈ రోజంతా కూడా ఉపవాస నియమాన్ని పాటించి రాత్రి లక్ష్మీ పూజ చేసుకున్న తర్వాత అప్పుడు చంద్రదర్శనం నక్షత్ర దర్శనం చేసుకొని భోజనం చేయమని శాస్త్రం. ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహార భోజనం అనేది పనికిరాదు అని శాస్త్రం.